వైశాఖి వేడుకలను సిక్కులు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో జరుపుకుంటారని గ్లోబల్ సిక్స్ సంస్థ రాష్ట్ర ఇన్ఛార్జ్ కరమ్ కౌర్ తెలిపారు. సిక్కులు వైశాఖి వేడుకలను పురస్కరించుకొని టర్బన్ ఆఫ్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. తెలుగు ప్రజలు ఉగాది పర్వదినాన్ని నూతన సంవత్సరంగా ఎలా జరుపుకుంటారో అలాగే సిక్కులు వైశాఖి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారని ఆమె వివరించారు.
బందర్ రోడ్ లబ్బీపేటలోని ఒక షాపింగ్ మాల్ వద్ద గ్లోబల్ సిక్క్స్, గురు గోవింద్ సింగ్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో టర్బన్ అప్ కార్యక్రమం జరిగింది. మాల్కు వచ్చిన సందర్శకులకు సిక్కుల మత ఆచారమైన తలపాగాను వారికి కట్టి వారి మత ఆచారాన్ని తెలియజేశారు. ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈ తలపాగాను కట్టించుకునేందుకు ఉత్సాహంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి గ్లోబల్ సిక్స్ సంస్థ రాష్ట్ర ఇన్ఛార్జ్ కరమ్ కౌర్, గురు గోబింద్ సింగ్ ఫౌండేషన్ కార్యదర్శి హరవిందర్ సింగ్ మాట్లాడుతూ వైశాఖి వేడుకలను సిక్కులు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో జరుపుకుంటారని తెలియజేశారు. తెలుగు ప్రజలు ఉగాది పర్వదినాన్ని నూతన సంవత్సరంగా ఎలా జరుపుకుంటారు అలాగే సిక్కులు వైశాఖి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారని వివరించారు. సిక్కుల మత ఆచారమైన తలపాగా విశిష్టతను ప్రజలకు తెలియజేసేందుకు గాను తలపాగా కట్టడం జరిగిందన్నారు. తలపాగా కట్టించుకునేందుకు ప్రజలు ఎంతో ఉత్సాహాన్ని ప్రదర్శించడం సంతోషంగా ఉందన్నారు. తమ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గురు గోబింద్ సింగ్ ఫౌండేషన్ అధ్యక్షురాలు కుల్దీప్ కౌర్, ఫౌండేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ओंकार वीडियो बना बन रहा वीडियो ऑलरेडी।
వాహిగురు జీ కా ఖాల్సా, వాహిగురు జీ కి ఫతే. అందరికీ హ్యాపీ బైసాఖి అండి. ఇక్కడ Baisakhi celebrations with turban up జరుగుతున్నాయి. సో బైసాఖి అంటే మాకు సిక్ వాళ్ళకి new year, at the same time Singh అని was born on this day. So Baisakhi దానికి ప్రతీక అండి. దానికే టర్బన్ అంటే turban is the essence of Sikhism. ఎవరైనా సిక్ వాళ్ళు మీరు చూస్తే ఖచ్చితంగా పాగా కట్టుకునే ఉంటారు. సో ఇది మా ప్రైడ్, మా ప్రాణం, ఏదైనా అనుకోవచ్చు మీరు. సో దానికే అందరికీ ఆ టర్బన్స్ ఇవాళ కట్టి వాళ్ళకి ఆ ఫీలింగ్ పంచుతున్నాం, అలా అనుకోవచ్చు. ఇది యాక్చువల్గా గ్లోబల్ సిక్స్ ద్వారా ఒక అంటే this is ఆధ్వర్యంలో జరుగుతుంది. Global Sikhs and Guru Gobind Singh foundation. Global Sikhs వాళ్ళు ఇది ఆల్మోస్ట్ 50 ప్లేసెస్ ఇన్ ఇండియా ప్రస్తుతానికి జరుగుతుంది. విజయవాడ ఫస్ట్ నెంబర్కి వచ్చిందండి. ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాం. ఇప్పుడు రేపటి నుంచి చాలా ప్లేసెస్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో జరుగుతుంది. So happy Vaisakhi to all of you and let's keep the spirit of freedom going. అదే చెప్పగలుగుతానండి. Thank you so much.
Khalsa, We can say are 1699లో గురు గోవింద్ సింగ్ గారు వైశాఖి రోజులో ఖాల్సా పంథ్ స్థాపించారు, స్థాపన చేశారు. సో అదే ఇప్పుడు అప్పుడు నుంచి ప్రతి మేల్తో అంటే మగవాడితో సింగ్ పేరుతో వచ్చింది, అండ్ లేడీస్తో ఫీమేల్తో కౌర్ కంపల్సరీ అయింది, అండ్ తలాపాగా కంపల్సరీ అయింది అప్పటి నుంచి. So to that is just like a crown of king. మేము ఫీల్ ఏం చేస్తామంటే we are king, Singh is king, so we feel this crown. So అందరికీ ఆ ఫీలింగ్ ఇప్పుడు అందరికీ టర్బన్ డే అన్న సెలబ్రేట్ చేస్తూ వైశాఖి టైంలో మన ఇక్కడ ఆంధ్ర it's Telugu brother and సిస్టర్స్కి అందరికీ తలపాగా కట్టి ఆ ఫీలింగ్ వారికి ఉండాలన్న క్రౌన్ ఫీలింగు అది ఆలోచిస్తున్నాం. సో అందరికీ శుభాకాంక్షలు. So every year we will do like this. This is with the Global Sikhs and Guru Gobind Singh Foundation Vijayawada.